అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి మన అనంతపురం జిల్లా ఉరవకొండలో అయితే వైఎస్ఆర్ ఆసరా dwacra runamafi నాలుగో విడత నిధులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక మహిళల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ముందుగా ఈ జిల్లా వారికి అయితే డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక రోజుకు ఒక్క జిల్లా వారికి చొప్పున ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఏ జిల్లాలకు జమ అవుతుంది, ఎంత డబ్బులు జమ చేస్తున్నారనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే dwacra runamafi కింద అంటే డ్వాక్రా రుణాల కింద రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా మనకు మహిళలకు ఈరోజు dwacra runamafi కింద నాలుగో విడత నిధులను అయితే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే అనంతపురం జిల్లా ఉరవకొండలో అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గ్రూపుల వారీగా అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఒక్కొక్క గ్రూపుకు ఇంత డబ్బులని జమ అవుతుంది. అంటే వారు తీసుకున్నటువంటి రుణాన్ని బట్టి వారు నాలుగు పది లక్షలు తీసుకున్నారా, ఇరవై లక్షలు తీసుకున్నారా, ముప్పై లక్షలు తీసుకున్నారంటే సభ్యులు ఒక్కొక్కరు ఒక లక్ష రూపాయలు తీసుకున్నారా, రెండు లక్షలు తీసుకున్నారా, ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసి చివరి చివరి విడతగా అంటే ఇదే లాస్ట్ అండి. మీకు ఈసారితో మీరు తీసుకున్న డబ్బులంతా కూడా పూర్తిగా మీకు రుణమాఫీ చేసినట్టు లెక్క అనమాట. ఇక ఈ డబ్బులు అయితే గ్రూపుల వారీగా మొదటగా గతంలో ఏ విధంగా మీ యొక్క గ్రూపు ఖాతాలో బ్యాంకులో డబ్బులు జమ అయిందో ఆ విధంగా తర్వాత వాళ్ళు బ్యాంకు వాళ్ళు మీ యొక్క పర్సనల్ అకౌంట్ కంటే మీ యొక్క సేవింగ్ అకౌంట్ ఏదైతే ఉంటుందో మీరు మామూలు అకౌంట్ ఆ అకౌంట్కి అయితే డబ్బులు అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు బ్యాంకు తరపున. ఈ విధంగా కొద్దిసేపటి క్రితమే డబ్బులు అయితే విడుదల చేశారు. ఒక్కో మహిళకు కూడా గరిష్టంగా పదమూడు వేల రూపాయల వరకు కూడా డబ్బులు పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మహిళలందరూ కూడా గమనించండి. ఇక ఈరోజు చూసుకుంటే అనంతపురం జిల్లా వారికి ఈరోజు, రేపు కూడా అనంతపురం జిల్లా వారికి డబ్బులు పడతాయండి. తర్వాత మిగిలిన జిల్లాల వారికి గ్రూపుల వారికి డబ్బులు అవుతుంది, డబ్బులు జమ అవుతుంది. ఒకటో తేదీ వరకు కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది.